Welcome to CSP24X7.
మీ పేరు?
నా పేరు హబీబున్నీసా సార్. నేను వింజమూరు బంగ్లా సెంటర్లో ఉంటున్నాను. ఇది నేను ఇక్కడ 15 సంవత్సరాల నుంచి ఉంటున్నాను సార్. ఒక 4 నెలల నుంచి వేరే వాళ్ళు వచ్చి నన్ను ఈ ఇల్లు ఖాళీ చెయ్యి, మీ ఆయన అమ్మేశారు మాకు అంటున్నారు. మా ఆయన కూడా అమ్మలేదంట సార్, ఎవరో అమ్మారంట. ఈ ఇల్లు మాత్రం మా అమ్మది సార్, మా అమ్మది. మా ఆయన వదిలేసి నాకు 15 సంవత్సరాలు అయింది సార్. నేను ఈ ఇంట్లోనే ఉంటున్నాను. వాళ్ళు ఇప్పుడు వచ్చేసి 4 నెలల నుంచి ఈ ఇల్లు మాది, మేము కొన్నాము, వెళ్ళిపోమ్మనేసి నన్ను బాధ పెడుతున్నారు సార్.
నమస్తే సార్, నా పేరు నూర్జహాను. నేను బంగ్లా సెంటర్లో ఉంటాను. నేను ఇది కొనింది 2003 కొన్నాను సార్ నేను. అప్పుడు మా అల్లుడు ఉండిండు. మా అల్లుడు ఇక్కడే వచ్చి ఉన్నాడు సార్. కానీ బాగా మంచిగా ఉంటా ఉండిండు. ఉండిన తర్వాత ఒకసారిలో నాకు డబ్బులు కావాలా అని చెప్పాడు. డబ్బులు కావాలా అంటే అప్పుడు మా ఆయన ఉండిండు. ఇద్దరు పోయి అది ట్రాన్స్ఫర్ నోట్ చెప్తారు కదా, ఆడమానవ రిజిస్టరు, దాని మీద సంతకం చేయమంటే ఒక సంతకం చేసినాను సార్. చేసిన తర్వాత మా ఆయన ఉండిండు, అప్పుడు డబ్బులు తెచ్చుకునిండు. అది అంత అయిపోయింది. నేను ఆడికి పోలే, యాడికి అమ్మ అత్త మా ఉండడాడా అని చెప్పాలంటే నేను ఇంట్లో పని చేసుకుంటున్నా. మామ పంపించిండు అత్త, ఇట్లా డబ్బులు తీసుకోవాలి కదా అంటే సైన్ చేసినాను. ఇంకంతే, ఇంకా నాకేం తెలీదు. మరలా నాకు డబ్బులు కావాలి అత్త అని చెప్తే మళ్ళీ 4 లక్షలు తెచ్చి ఇచ్చిన. నేను ఇచ్చిన 4 లక్షలు. 4 లక్షలు ఇచ్చిన తర్వాత ఇంకా వెళ్ళిపోయింది. అమ్మిని వదిలేసి వెళ్ళిపోయింది. అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయి 15 ఏళ్ళు అయింది. 15 ఏళ్ళ నుంచి ఇప్పుడు ఎవరు రాలేదు. ఆగస్టు 22వ తేదీ 1:30 గంటకు వచ్చి అమ్మి ఒక్కటే ఉంటే, నీ మొగుడు మాకు అమ్మిండు, నువ్వు ఏరే వాడిని పెట్టుకొని ఎంత కులుకుతా ఉండవు, మా ఇల్లు కబ్జా చేసినావు నువ్వు అని చెప్పి నానా తిట్లు తిట్టి అమ్మాయిని బయట వేసేసింది. మాకు తెలియదు సార్, మేము ఇంట్లో లోపల పండుకొని ఉన్నాం. ఊళ్ళో ఏంది గల్బ అవుతుందని వచ్చేళ్ళకి ముగ్గురు ఆడోళ్ళు, 20 మంది మగోళ్ళు. ఏది కేసు ఫైల్ చేసిన వాళ్ళు. మళ్ళీ 23వ తేదీ మళ్ళీ వచ్చి మళ్ళీ కొట్టి మళ్ళీ పెట్టేసి మళ్ళీ పోయినాం. సార్ ఏంది సార్ అంటే లేస్తే ఏమంటున్నారు, మా ఇంతమంది కాడికి రాలేదు, వాళ్ళకి డాక్యుమెంట్లు ఉండబట్టే కదా, మీ డాక్యుమెంట్ దాన్ని మేము సెటిల్మెంట్ చేస్తాం. అది డాక్యుమెంట్లు ఏమైందంటే సార్, మా ఆయన ఉండిండప్పుడు, ఇప్పుడు మా ఆయన చనిపోయిన తర్వాత వచ్చిండు. ఆయన ఆడ పెట్టిండా సొంత అన్ని నాకు ఆడున్నాయి సార్. అవి ఆడ పెట్టిన అని మేము వెతుకుతా ఉన్నాం, కానీ ఇప్పుడు మాకు కనపడలేదు. ఆయన చచ్చిపోయా, ఎతికి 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 అయిపోతుంది. కానీ వచ్చి నేను మటుకు అసలు అమ్మలేదు సార్. ఇప్పుడు ఆయన ఎవరంట, ఎవరు ఊటుకూరి ఏం పేరు, రఘురామ్ సాయి అంట. ఊటుకూరు రఘురామ్ సాయి అంట. ఎప్పుడు ఆగస్టు 2వ తేదీ, నిన్న ఆగస్టు 2వ తేదీ రిజిస్టర్ చేసుకునిండు. 22వ తేదీ మమ్మల్ని వచ్చి అమ్మాయిని బయటేసి కొడతా ఉంది. ఆడికి పోతే మేమేమంటున్నాం,
అల్లుడు కూడా అమ్మలే, అల్లుడు కాడు కదా ఆయన కొనింది, ఎవరో దగ్గర కొన్నారు ఆయన, అల్లుడు దగ్గర కొనిలా వచ్చి ఇట్లా హింస పెడుతున్నారు.
చేస్తే వాళ్ళు ఏమంటే ఏందమ్మా ఏందా వాళ్ళ కాడ ఉండయమ్మా, మీరు తీసుకురండి, మీ డాక్యుమెంట్ తీసుకురండి, సెటిల్ చేస్తాం.
ఆడిపోతే ఆడ ఆయన భయపిస్తుడు. కోర్టు పోయిన దాకా నీకు నిన్న 20 మంది వచ్చిండ్రు, రేపు 30 మంది వచ్చి కస కస పొడిచి చంపితే నీకు ఏం చేస్తావు నువ్వు, కోర్టు ఏం చేస్తుంది అని మమ్మల్ని బెదిరిస్తా ఉంది.
ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని బాధ పెడుతున్నారు సార్.
అది ఇక్కడ నా మీదకి వచ్చిండ్రు కేసు పెట్టడానికి అని చెప్తే, అమ్మో ఇప్పుడు కాదమ్మా కేసు పెట్టేదా, రేపు ఉదయాన్నే 7:30కు రా, అప్పుడు తీసుకుంటాం కేసు, ఇప్పుడు తీసుకొని పంపించేసి. కానీ ఇప్పుడు ఇంత రాజకీయం ఉందని మాకు తెలియదు సార్. మేము ఏందో లేని అనుకున్నాం. తీరా తర్వాత మేము పోయి పోలీస్ కేసు పెడతా ఉన్నాం, వీళ్ళు వచ్చి చేస్తుండ్రు. కేసు తీసుకోలే. ఇప్పుడు ఉండే ఆయన కేసు నేను తీసుకోను, ఏం చేసుకుంటావు చేసుకో అని చెప్పారు సార్, ప్రమాణంగా చెప్తున్నాను. ఇంకా ఆ తర్వాత నేను నెల్లూరు పోయినా. నెల్లూరు పోయి సందాలాగి పెట్టి సందనాకి పెట్టా. పెట్టిన తర్వాత అక్కడి నుంచి వస్తే నెల రోజులు అటు చేసి ఇటు చేసి నెల రోజులకి.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే టు ఎవ్రీవన్. CSP 24X7కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.